జుంటి తేనెని పుట్ట తేనె అంటారు. పుట్ట తేనె దొరకడం చాలా అరుదు. గిరిజన ప్రజలు అడవుల్లో తేనె కోసం వేటాడుతుంటారు. కానీ జుంటి తేనె ప్రత్యేకమైనది, దొరకడం కష్టం. ఇది సాధారణంగా ఎత్తైన ప్రదేశాల్లో, అడవుల్లో దొరుకుతుంది. గిరిజన ప్రజలు చాలా నైపుణ్యంతో జాగ్రత్తగా తేనెను తీస్తారు. మా ఫ్రెండ్ నా కోసం అలాంటి తేనెను పంపించాడు. jasthi natural foods అని స్టార్ట్ చేశాను. దాంట్లో సేల్ చేయడానికి పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి. ఓన్లీ ర్యాపిడో ద్వారా పంపించబడుతుంది. ఫస్ట్ పేమెంట్ చేయాలి, ఆ తర్వాత తేనె. హైదరాబాద్ ఓన్లీ. ప్రజెంట్ నేను హైదరాబాద్లో మాత్రమే సేల్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. పేమెంట్ చేసిన తర్వాతే ఇది పంపిస్తాము.